మీకు ఎందుకు ఇష్టమా నేను తాగి పెడతాను కదా అల్లుడు గారికి డ్రైవర్ గారికి గదులు చూపించడం చూపించండిరా అమ్మో ఇల్లు ఇంద్రభావన్ లా ఉంది ఇదేమి కదండి ఆహా స్టార్ హోటల్ లో సూట్ రూమ్ లా ఉంది డ్రైవర్ కి ఇంత రిచ్ ట్రీట్మెంట్ ఆ గచ్చిపతి గారి దగ్గర ఉద్యోగం మనిషి నేను దగ్గర సెటిల్ అయిపోతుంది బెటర్ అప్పుడు మన లైఫ్ ఆడి కార్ లాగా హాయిగా ఉంటుంది ఈ రూమ్ నీదా కాదు మీదే నాకు ఈ రూమ్ నచ్చలేదు నచ్చినా నచ్చకపోయినా మిమ్మల్ని ఇక్కడ ఉండమన్నారు మా అయ్యగారు ఏ దీనికి వాస్తుంది ఫ్యాన్ లేదా బాత్రూమ్ కూడా లేదు ఎంతసేపు నుంచి పిలుస్తున్నానే లోపల ఏం చేస్తున్నా ఎగ్జామ్ ఉందమ్మా ప్రిపేర్ అవుతున్నాను ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవ్వు తర్వాత కాలేజ్ ఎగ్జామ్ ఇదిగో ఈ టీ తీసుకెళ్లి నీ కాబోయే వాడికి ఇవ్వు ఎవడు ఆ జనాఫి గడ నేను చచ్చిన చేసుకోను ఏజ్ కనిపించిన ఓల్డ్ ఉంటాడు పిచ్చి మొద్దు నిన్ను చేసుకునేది అతను కదే అతనితో వచ్చిన డ్రైవరు డ్రైవర్ ని పెళ్లి చేసుకోవాలా నెవర్ నేను అతను డ్రైవర్ కాదే అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు మోహన్ చూపించు అవునా రెడీ అయి వెళ్తానమ్మా నువ్వు మేకప్ లో డెకరేషన్ లో చేసుకుని వెళితే అతనికి డౌట్ వస్తుంది ఇలా నేచురల్ గా వెళ్తేనే బాగుంటుంది ఫస్ట్ టైం టీ తాగడం అండి నీలాంటి అందమైన పర్మిషన్ చూడు పని మనిషి ఓ సిటీలో సర్వెంట్ మేడ్స్ అనాలి కదా నీ పేరు త్రీ రోజెస్ నేను అడిగింది టీ పేరు కాదు నీ పేరు సూర్యకాంతం మీ పేరు రంగబాబు బాగుంది కదా త్రీ రోజెస్ టీని ఇంకో రోజు తీసుకొచ్చింది అనమాట సూర్యకాంతం మళ్ళమనమాట నీ జీతమంతా ఏదో తిట్టినట్టు అల కంగారపడిపోతామండి నేను అడిగింది నీ జీతమంతా అని జీతం ఎంతంటారా రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి వెయ్యి రూపాయలు అంతేనా అయ్యే సరిపోతుంది నీకు నీకెద్దరూన డబ్బులు కావాలంటే నన్ను అడుగు నేను చదువుతాను ఒక ఐదు వేలు ఉంటే సర్దండి ఐదు వేలా ఇప్పుడుకి ఇప్పుడు సర్దమంటే సర్దేటానికి అవే ఉన్న సామాన్ల కొంచెం టైం పడుతుంది అయితే సర్ట్లేండి ఇంతకి మీ జీతం ఎంతో ఎనిమిది వేలు అవుట్ డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బట్టలు ఉంటాయి అమ్మో మీరు చాలా రిచ్ అన్నమాట అవునవును సరే కప్పిస్తే వెళ్తానండి అవతల బోల్డ్ అండ్ ఉన్నాయి హాయ్ మణి ఇప్పుడే అనుకుంటున్నానే నీకు డైలాగ్లొద్దే సారీనే యాక్చువల్లీ మార్నింగే నేను కాల్ చేద్దామనుకున్నాను కానీ ఈ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని చెప్పా వచ్చాడా వచ్చాడు ఉన్నాడా బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్ కి బెదిరి పారిపోయాడా ఉన్నాడు ఉన్నాడు సరే ఎలా ఉన్నాడు హాలీవుడ్ హీరోలా ఉన్నాడా బాలీవుడ్ హీరోలా ఉన్నాడా అందర్ నరేష్ లా టాల్ గా ఉన్నాడు నీకు నచ్చాడా చాలా తనకు నువ్వు నచ్చావా అతిలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి ఏదైనా ట్విస్ట్ ఉందా నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ గెటప్ లో వచ్చాడు అతని అదే వాళ్ళ డ్రైవర్ ని అమెరికన్ లా వర్చండు వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నన్ను పని మనిషి అనుకున్నానే మరి నువ్వేం చేసావే నేను పని మనిషిలో యాక్ట్ చేశానే అయితే ఇవాళ రేపో నిజం చెప్పొద్దాం అనుకున్నానే తాను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు అప్పటి వరకు పని మంచిగానే నటించు

దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా పనిష్మెంట్ ఇంట్లో ఎవరైనా తప్పు చేసిన పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి రాలింగ్ చెయ్యాలి ఏంటి అలా చూస్తారు మొదలెట్టు ఈపికైనా పెన్షన్ టచ్ అయింది ఈ చిట్లు పోతుంది జాగ్రత్త నడవండి సంటి కూర అలా చూస్తాడు నచ్చినా సంటి కూరలు బాగానే బాగున్నారు అయిందా మరి చెప్పేటే మంచి అంటే మంచి జంట ఉండాలి జాగ్రత్తలు అప్పదల్లుడు గారు అందుకే పనిష్మెంట్లు రేపు పెళ్ళాక ఇంట్లో అయ్యి బాగా ఉంటాను అనుకోండి నాకు మాట వచ్చేది అల్లుడు గారు నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని

నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటామేంటి మీ అమ్మగారు చూస్తే కోపడతారు అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే కూర్చో కూర్చో కుర్చీ బాలేదండి పోనీ ఈ కుర్చీలో కూర్చోండి ఇవన్నీ నీ కోసమే చేసాం ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తినాలి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టండి రాత్రికి డిన్నర్ కూడా పెడతాం ముందు టేస్ట్ ఆహా చాలా బాగుందండి ఎవరు చేశారు పిండి నేను కలిపాను దోశలు ఇద్దరు కలిసి రాజమండ్రి పుష్కరాల రేవి దగ్గర మెసి పెడితే బేవత్సంగా లాగుద్ది పెళ్ళయాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుంది పని అయిపోద్ది నేను తిన్నాక తింటా నేను తిన్నాక ఇంకేం మిగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప పోను ఆ పచ్చడే తింటాను కౌంటర్లు బాగానే ఉన్నాయి డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు ఎందుకులే ఆకలిగా ఉంది కొవ్వంత కరిగించేసేడు ఏడాల్లుగారో సిల్లీ ఫిరాలో స్వీప్గా చేసే ఏమాత్రం మొహం వాడ పడకుండా ఇప్పుడు భోంచేయండి చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగిడ్లు ఏం సరిపోతాయండి ఆ మరి మూడిట్లీలా నేను పరిష్మెంట్లు తన మాట్లాడటంకో అది ఇంకా ఎక్కువ అవుద్ది కావచ్చు అండి మరి రెండు ఇడ్లీలు అంటే దన్నం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలు ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా జబ్బగోకున్నాడు అనే జననక మంచి చట్టం ఉండాలి సంటి కురాలై ఏటాల్ రేరే ఎవరు అక్కడ ఏంటనే పోల ఏం పెట్టారా బోన్స్ అనే ఎవరే అబ్బే ఎవరే గాదనే షాపింగ్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా ఆ ఆలూరుగర్ టింటం అయిపోయినట్టు ఉంది అల మరి పదనక లైంట్ లో దొక్తానా అది కాబే ఆలూరుగారు తప్పదు ఈ చాలా గెట్పర్పెంట వాలే ఇక్కడ फसలే ఇట్లా పనేక్కు అనుకుంటే గోస్టల్లో గెస్ట్ ఒకటి చి ఫన్ పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు కానీ లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ హీలి అనాలా ఉంటాను ఇంత ధైర్యంగా నా రూమ్ లో శబ్దం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజరాజు పుత్రే ఉంటుంది నాన్నగారు ఉన్నారండి మా నాన్న ఇతనికి ఎలా తెలుసు ఆ ఉన్నాడండి బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను అవునండి అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మని మక్కేస్తుంటాడు చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకెందుకు ఏమండి బట్టలు ఉన్నాయి కాస్త పనమ్మని పంపిస్తారా పనమ్మయ్యా నాకు తెలియని పని అమ్మా ఎవరు అదే మొన్న త్రీ రోజు ఇచ్చింది అమ్మని పంపిస్తారా తీసండి త్వరగా బయటకు వెళ్తారా మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మన గురించి బయట డివైట్ టాక్ వచ్చేస్తుంది ఇది కింద అమ్మాయి గారు ఏంటి ఏంటంటే ఆ డ్రైవర్ గారు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా ఎక్కడి నుంచి కళా మందులు కాదు బాత్రూమ్ నుంచి ఉతకడానికి అంటమ్మా నువ్వేం చెప్పా ఈ ఆవాణాలో తెలియక మీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చేసాను ఇక్కడ నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి నేను సూర్యకాంతని నేను నిజం చెప్పనేంత వరకు నువ్వు నాలాగే నటించాలి ఎందుకమ్మాయి ఆ జస్ట్ ఫర్ ఫన్ ఫన్ నో బన్ నో మీ ఇద్దరు కలిసిన నా ఉద్యోగానికి ఉన్నారండి నోరు మూసుకొని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీవితం కూడా పెంచుతాను కనుక నిజం అండి అమ్మాయి అవును అక్కడ బిస్కెట్లు ఉన్నాయి పట్రా కుక్కు బిస్కెట్లా అమ్మా చూసి నేను తినే బిస్కెట్లే ఎవరికండి ఆయనకి ఆ పెద్దయిన అముల్ బేబీలా ఫ్రెష్ గా ఉన్నారు స్నానం చేశారా అవును వారం రోజుల తర్వాత మీ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పరా లైఫ్ బాయ్ నీ బాయ్ గా డిసైడ్ అయిపో లైఫ్ లాంగ్ లైఫ్ బాయ్ వాడాలి అబ్బో ఆ ఉతుకుదాని బట్టలు ఉన్నాయంట కదా మా అమ్మగారు చెప్పారు ఆ ఒక్క నిమిషం ఇదిగో సూర్యకాంత్ నీకు విషయం తెలుసా ఏంటి నువ్వు నాకు తగ్గ నచ్చేసావు అయ్యో ఏంటది మందు ఎక్కువైందండి అవునా మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు నేను జాయిన్ చేయటం ఏంటండి ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు ఓహో సరే గారి ఎముకల వారు ఎక్కడ ఉంది రైట్ జర కనపడితే థ్యాంక్ యూ రా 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 ఎందుకు సార్ హాస్పిటల్ కి హాస్పిటల్ కస్టమర్ నే కన్నట్టు పీకేసిందాండి ఒక్క బాగానే ఉంది ఆ పేషెంట్ పోసినా బాలేదు ఎలా ఉంది మంచి టెండర్ గా ఉంది నర్స్ కదా పేషెంట్ కి ఎలా ఉందని అడుగుతున్నాను అవును చిట్రాజు మీ తమ్ముడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పే ఇంకే కదా పనులు పని ఆ కూడా పలకరించేద్దాం లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు ఏంటి లేడా అంటే గృహలో లేడా ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడా అవునండి మా తమ్ముడికి టెస్టులు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కాబో అయ్యోపడానికి తమ్ముడికి టెస్ట్ చేయించింది అమ్మా బోనాల తల్లి ఆపరేషన్ సక్సెస్ కావాలి ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో యాభై నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను హలో ఆ పేషెంట్ తాలూకు ఎవరు మా అండి ఓ సార్ వస్తారా ఆ లేడీ టెర్రిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం టెర్రిస్ అవును ఆమె ఎకౌంటర్లో మిస్ అయింది అందుకే హాస్పిటల్ లో అడ్మిట్ అయ్యి ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాస్ రూమ్ తప్పించిన వారు అబద్దవాడని అంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావురా ఈ అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో లో పుల్లు గుట్టేసి వాళ్ళ పేస్ చేసుకుని ఒకడు ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకొనిస్తాడా బాబు కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్టల్ ఉంది కదా రే ఎమౌంట్ ఇది ఆ ఎస్ఐకి పత్తిచ్చి నేను పర్చేసుకున్నాను మిగతా బ్యాలెన్స్ ఇడ్డు నువ్వా అవునండి మీ తమ్ముడు తాడిగా నువ్వు వచ్చా ఏ పక్కనే చిన్నపిల్లల వార్డు ఉందా అలా నుంచి వస్తున్నాం బావా ఏ మీ అక్క నువ్వు గారు చిన్నపిల్లల కిడ్నీ లామేసుకుంటున్నారా మధ్య ఏను నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో తమ్ముడి అమీన్ గారు అమీర్కే సిన్ గారు ఏంటంటే ఫేషియల్ తీసుకుంటున్నారా షే చేసుకుంటున్నాను మొహం చూస్తే అలా కనిపించలేదు గట్టి అడిచావు ఏంటి సంగతి మీకు ముఖ్య విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి వాట్ నాన్న చిచి మిమ్మల్ని కాదు ఇంట్లో పని అమ్మాయి పని మంచినా ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాని మెయింటైన్ చేస్తున్నారా ఏ డ్రైవర్ లైతే ప్రేమిచ్చరా వాళ్ళకి పెళ్ళాలి అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మన్నంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటుంబం పిల్లడికి మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాని అంటే నీకు ఎంత ప్రేమ మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లిగా ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం మీ పెళ్లికి మూర్తం అక్కడ ఫిక్స్ చేద్దాం మీరు దేవుడండి ఇదే నీ కాంతం నివసించి అంత అంత ఎట్ట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎలా కావాలండి మీరు పేరెంటా రెంటా రెంట్ కట్టడానికి కాదు కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీప అయ్యో ఆగండి ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి ఆయన చెప్పలేదండి నాకు చెప్పింది రెండు బాబు రండి ఐఎం శ్రీనివాస్ ఫ్రం అమెరికా రంగ బాబు రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఇందుకే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే హలో అలాగేనండి రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను కట్టం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి మాత్రం బ్యాసమని చెప్పండి ఉంటానండి మిగిలిన విషయం మా సార్ మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించట తన్నే పెళ్లి చేసుకుంటాట వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకి వెళ్ళిపోతాడని భయమేసి నేనే మాట్లాడడానికి వచ్చాను పెద్ద మంచిగా ఒక మాట్లాడుకుందాం షోర్ అవుతారు గడు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఏంటో టెన్షన్గా ఉంది ఏంట్రెస్ గడు ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండిస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు కూడా రంగబాబు మీరు ఎప్పుడు వచ్చారు చాలా సరిపోయింది శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లాగుతారు మనిషి లోపలిపోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు బుల్డోజర్ ఎదురు గుర్తుందా ఆల్మోస్ట్ అలాంటిదే ఆ కుమ్మేసింది గుమ్మేసింది తీసి కట్నంగా అడిగారు నీ లవ్వర్ ఆల్రెడీ పెళ్లి అయిపోయింది అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడికి కార్పెంటర్ కాదే హే కార్పెంటర్ వడ్రంగి మేస్త్రి అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తాను నన్ను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తరిమి తరిమి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తా ఉండండి దాన్ని ఇప్పుడు కార్ గడిగినట్టు కడిగేస్తాను రంగబాబు నాపకండి రంగబాబు రంగబాబు నాపకండి అది కదా నడవలేబోతున్నా నా గడ్డ డ్రాప్ చేయి అసలే లోపల లే బాధపడుతున్న మధ్యలో మీ కూడా వెంటండి పొండి రామా అసలు నువ్వే చేసావు తెలుసా ఇప్పుడు పక్క సర్దాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్లో లో బ్యాడ్మింటన్ ఆడుకున్నావు వద్దు సురేఖంతో నటించుకు నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్ లో వడ్డరింగ్ వేస్తే నాకు ఎంత చెప్పలేదు ఓహో చెప్తే నీ మొగురితో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ ఎన్నో కలలు కరాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది సర్లే ఇంతకు నీకు పిల్లలు నేను అసలు ఐదుగురా మాస్కానే కనీసం చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు ఫోన్లే జీతం రాగానే మీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొని పెడతాను ఉంటాను అమ్మాయి గారు ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్ కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట దాంతో మా అమ్మ బాబు కాపు వచ్చి ఆయన చెత్త కొట్టేశారు మీ ఇంటికా అవును మీ ఇద్దరు పని ఎవరు నేనే మరి నువ్వు మా అమ్మాయి గారు మణిమాల ఈ రోజు అమావాస్య తెలుసు నీలకంఠం చౌకి ముహూర్తం ఫిక్స్ చేశారు నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్ తో ఏమన్నా చేయమంటారా మెడికల్ షాప్ స్వెల్లింగ్ ఏ తెలియదు మెడికల్ సైన్స్ గురించి మాట్లాడతావటి పోనీ మెకానిక్ ఏమన్నా చేయమంటారా ఇప్పుడు లైన్ లోకి స్కార్పియో బ్రేక్ లు తీసేయ్ అది మనకి రెంచి తో పెట్టిన విజ్ఞ నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్ కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే ఇంటికి ఇంటికి నువ్వు అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి అవున ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చిన్న దినానికి వచ్చి బోన్ చేసి వెళ్ళు అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగులేసానో చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు ఎలా నా పేమెంట్ ఆఫర్ మీద ఉన్నానే ఇస్తాను నా పాలెట్ మొబైల్ బిల్ గా తయారయ్యో చెప్పేస్తావాత నువ్వు పతివ్రత నీతోనే కాపురం చేస్తున్నా కదే అదకా ఇంకా టైం ఉంది కదా నువ్వు ఇంకెక్కడ పెట్టి కదా చార్జీలు కలిసి వస్తా ఆఫీస్ కి వెళ్తున్నట్టున్నారు కాదురా వసారణంకి వెళ్తున్నాను. ఓకే సార్, హ్యాపీ జర్నీ. నీ క్వశ్చన్ చెప్పరా చెప్పండి. కూడా నాతో పాటు వస్తా. కుదరదు సార్, పోర్ట్ టు మద్రాస్ కి నువ్వు ను ఆపడం చెప్తా. లేదు సార్, నిజంగానే వాదించాలి. ఇయాల అది సార్, కింద మంచిది 360 లో పోరే ఉంది. మనం రోడ్డు ఐటీ వీర్ తో అలాడని ఉద్దేశమా? చూడొక అలా సార్, ననగజ్ రోడ్ చూడండి. ఓని బండిని తప్ప చెప్పనా

రోడ్డు ఇచ్చిన పని ఇంకో నేను దూకేస్తాను మరి నేను మీరు ఆఫీస్ చూపండి కార్లు ఇక రావురాజు ఇదక్క నీ వాళ్ళ జరిగింది చప్పు తీసుకుని పెట్టేశాడా నేను కాదు ఆ డాక్టర్ అదేట నూనెను కాపాడా క్రెడిట్ ఇస్తామండి చిట్రాజు నూనె ప్రాణం కాపాడిన దేవుడి నాకు పునర్ధర్మ ప్రసాదించిన పరమాత్ముడి ఈ రోజు నుంచి పెంచుతున్నాను ప్లాన్ వేసినందుకు కొంచెం